కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో రైతు భరోసా కేంద్రం వద్ద యూరియా కొరకు గురువారం మధ్యాహ్నం రైతులు ఆందోళన చేపట్టారు. పూర్తి స్థాయిలో యూరియా అందక ఒక ప్రక్క రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం పక్షపాతం వహిస్తున్న ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ యొక్క సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి Revolutionary Communist Party of India రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ అక్కడ పరిస్థితులను గమనించి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు భరోసా కేంద్రాల్లో యూరియా సరఫరాలో పారదర్శకత లోపించిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తగినంత యూరియా ఉందని చెప్తున్నారు, కానీ వాస్తవానికి రైతులు డిమాండ్ మేరకు సరఫరా లేదని, దీనితో పంట నష్టపోయే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నట్లు ఆయన తెలిపారు. రైతులు పంట దిగుబడి తగ్గేందుకే కేంద్ర ప్రభుత్వం కావాలనే రెండు వేల పదహారు నుండి దేశవ్యాప్తంగా యూరియా పరిశ్రమలను మూతపడేలా చేస్తుందని అన్నారు. రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ శాఖ అధికారి ఏవో ఆధ్వర్యంలో పంపిణీ విధానాన్ని పరిశీలించగా అందులో పారదర్శకత లోపించడం, సరైన టెక్నికల్ విధానం లేకపోవడం వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం తెలుపుతుందని ఈ సందర్భంగా తెలిపారు. రైతు భరోసా కేంద్రాల్లో రైతులను బెదిరించడం వ్యవసాయ శాఖ అధికారులు మానుకోవాలని, ఎకరాకు కనీసం ఒక బస్తా యూరియా అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆర్సీపీఐ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి శివకోటి రాజు, కమిటీ సభ్యులు అత్తిలి బాల సూర్యనారాయణ, శ్రామిక రైతులు సంఘ సభ్యులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏమంటే నా గురించి ఐదు సంవత్సరాలు చేసిన భగవతి మేడం గారిని అడగండి, అక్కడ పిలిపించి మేము ఏం చేసామో ఎలా చేస్తామో చెప్తారు, ఎలా సహకరించామో.
మొత్తం ఇక్కడ మీ ఆధార్ ఒక ఆధార్ కార్డు మీద చేయించేసుకుంటే ఒక బ్యాగే వస్తుంది. సో మీరు రెండు ఆధార్ కార్డులు తెచ్చుకుంటే రెండు బ్యాగులు వస్తాయి. నేనే సజెస్ట్ చేశానండి ఆయనకి. ఫోర్ ఎకర్స్ మీద యాక్చువల్లీ ఒక బ్యాగే ఇవ్వగలుగుతాను నేను మాక్సిమం. అంటే ఎందుకంటే సిక్స్ ఎకర్స్కి టూ బ్యాగ్స్ కాబట్టి అలా ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి ఫోర్ ఎకర్స్కి ఒక బ్యాగే ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు అలా కాదు, ఒక నిమిషం.
ఆరు ఎకరాలు ఉందండి అందులో.
ఇప్పుడు నాలుగు ఎకరాలు
నాకు తెచ్చిన రిపోర్ట్లో ఫోర్ ఎకర్స్ ఉంది.
మీకు తెలిసిందంటే మీరు మిగతా వాళ్ళ రికార్డు ఉంటుంది,
నాకు
కాదు కాదు సార్,
మా రికార్డు ఉంటుందండి మీ దగ్గర.
తెచ్చింది అదే, నాకు తెచ్చింది ఫోర్ ఎకర్స్.
సూర్య గారు సూర్య గారు ఇప్పుడు ఒకరికి నాలుగు ఎకరాలు ఉందండి, ఒకటే ఆధార్ కార్డు ఉంది, ఎన్ని ఇస్తారు అప్పుడు?
ఒక బ్యాగే ఇవ్వమన్నారు.
మరి ఎకరాకు ఒక బ్యాగ్ కదా అప్పుడు? నా నా- నాలుగు బ్యాగులు ఇవ్వాలి కదా.
నాలుగు
ఆ ఎండింగ్ కోట కదండి, లాస్ట్ కోట కదా, లాస్ట్ కోట కాబట్టి పదిహేను కేజీలు చొప్పున ఇప్పుడు ఇస్తున్నాం.
ఎకరం ఒక బ్యాగ్ ఇస్తున్నారండి. అది ఓకే, అది ఓకే.
ఒక ఎకరాకి పదిహేను కేజీలు, అలాగే మూడు ఎకరాలకి ఒక బ్యాగ్ చొప్పున ఇప్పుడు ఇస్తున్నాం.
మూడు ఎకరాలు నలభై ఐదు కేజీలు అండి, నలభై కేజీలు
లాస్ట్ కోట, లాస్ట్ కోట వచ్చే అంటే మాకు రేకులన్నీ నెల నెల వస్తుంటాయి.
అవును
ఫస్ట్ కోట పదిహేను కేజీలు చొప్పున ఒక రేకు వస్తుంది, రెండో నెల కూడా అలాగ వస్తాయి. అంటే పది పదిహేను రోజులు కానీ పది రోజులు కానీ రేకు వస్తుంది. ఆ విధంగా ఇచ్చినప్పుడు ముందు వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా తీసుకెళ్తే వెనక్కున్న వాళ్ళకి దొరకట్లేదు. అది సిచ్యువేషన్ వచ్చింది ప్రాబ్లం. ఇప్పుడు ఎందుకు ఎరైజ్ అయిందంటే ఇప్పుడు అయితే ఎరువులు కంటిన్యూ ముందే పెట్టి ఉంచాము ఉంటే ఆ ప్రాబ్లం రాకపోను. కానీ ఇప్పుడు అలాగ ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ పంటతో కూడా లింక్ పెడతాను. గవర్నమెంట్ కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు సీఎం గారు, ఈ పంటతో ఆధార్ నెంబర్ కొడితే ఆ ఈ పంట ఎంత ఎన్ని ఎకరాలు ఉందో చూసుకొని ఆ ఎన్ని ఎకరాలు బట్టి ఎన్ని బ్యాగులు తీసుకెళ్ళారు ఇంతకుముందు ఆ రికార్డు వచ్చింది అనుకోండి, మిగిలిన బ్యాగులు ఎన్ని, అప్పుడు ఇస్తే ప్రాబ్లం రాదు.
అవును
అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడే ఏ విధంగా సొల్యూషన్ చేయాలో మనకు వస్తుంది, ఆ విధంగా చేస్తుంది. సరే మా ర్యాష్గా మాత్రం అంటే నాకు ఎక్కడా కంప్లైంట్ రాలేదు, ఇక్కడే వచ్చింది అంటే మనమే సరి చేసుకోవాలి కొద్దిగా. అంటే నీకు అదే నీ టెన్షన్ నీకు ఉంటాయి, ఒకేసారి ఇరవై మంది ముప్పై మంది వచ్చిన ప్రాబ్లం ఉంటాయి. ఫ్యూచర్లో అలా చేయకుండా చూ నీకు హెల్ప్ కావాలంటే నీకు స్టాఫ్ నేను ఇస్తాను. అంటే పక్క స్టాఫ్ కూడా తెప్పించాను, ఒక అమ్మాయి చేయలేదు కదా, ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు వచ్చారు ఇక్కడ. నీకు అవసరమైతే ఇక్కడ స్టాఫ్ కూడా ఇస్తాను. రైతుతో మాత్రం జాగ్రత్త
భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సీపీఐగా మేము ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ మీ పని చేసుకో.
ఎకరాకి ఓ పదిహేను కేజీలు ఇస్తే ఈరోజు యూరియా అనేది ఏమాత్రం కూడా రైతులకి ఆ పంటకి సరిపోదని చెప్పేసి సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎకరాకి కనీసంగా ఒక బస్తా అన్న ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఎక్కడా కూడా యూరియాకి సంబంధించి ఎక్కడ ఏ లోటు లేదు, స్టాక్ మొత్తం ఫుల్గా ఉందని చెప్తా ఉన్నారు. కానీ ఈ యొక్క అడ్మినిస్ట్రేటివ్లో ఈరోజు ఆధార్ కార్డుకేమో మేము ఒక ఆధార్ కార్డుకి ఒక బస్తా ఇస్తామని చెప్పే చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కానీ ఒక మూడు ఎకరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒకే ఆధార్ కార్డు ఉంటుంది, కానీ వాళ్ళు ఇచ్చే యూరియా సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి పా పారదర్శకత అనేది ఉండాలి, ఈ యూరియా సప్లై అనేది ఉండాలి. లేకపోతే భవిష్యత్తులో రైతులతో తీవ్రమైన పరిస్థితి ప్రభుత్వం ఎదుర్కోవాల్సిందిగా మేము ముందే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు కావాలనే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిలదీయాలి. రెండు వేల పదహారు నుండి కూడా మన కాకినాడలో ఎన్ఎఫ్సిఎల్ యూరియా ఉత్పత్తి అయ్యేది. ఆ యూరియా పరిశ్రమని కావాలనే ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వకుండా నష్టాల్లోకి నెట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూరియా తయారయ్యేటువంటి పరిశ్రమల్ని మూతపడేలా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలు చేసింది.
కాబట్టి అందుకనే ఈరోజు యూరియా పరిస్థితి మరింత దిగ దిగజారిపోయి ఈరోజు రైతులకు అందని పరిస్థితిలో ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. కాకినాడలో ఎన్ఎఫ్సిఎల్లో మళ్ళీ ఇప్పుడు యామోగ్రీన్ వాళ్ళు కొన్నారు, దాన్ని మళ్ళీ మళ్ళీ యూరియా ఉత్పత్తి అయ్యే అయ్యేటట్టు రైతులకి వాళ్ళ డిమాండ్కి అనుగుణంగా యూరియా సప్లై చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఈరోజు యూరియా వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, అందుకనే యూరియా ఉత్పత్తి తగ్గించండి అని చెప్తా ఉన్నారు. ఈరోజు నిజంగా తినే పంట గింజల వల్ల క్యాన్సర్లు వస్తున్నాయంటే దానికి కారణం విదేశాల నుండి వచ్చేటువంటి పురుగు మందులు. ముందు ఆ పురుగు మందుల మీద మీరు కల్తీ పురుగు మందుల మీద, విదేశాల నుండి వచ్చి తయారయ్యే ఆ యొక్క పురుగు మందుల మీద చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఈ యూరియా వల్లే, కేవలం యూరియా వల్ల మాత్రమే వస్తుందంటే మట్టుకి ఇది కేవలం నిజం కాదు. తక్షణమే ఈ రైతులు ఏదైతే డిమాండ్ ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఎకరాకు కనీసంగా ఒక బస్తా ఇవ్వాలా, రెండు బస్తాలు ఇస్తే మరీ సంతోషం అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు రంబాల్ సతీ.